హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అస్సలు నూనె పీల్చకుండా బియ్యం పిండితో బోండాలని టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బోండాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి ఆలస్యం చేయకుండా ఈ bonda తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా బియ్యం పిండిని వేస్తున్నానండి. అదే కప్పుతో అరకప్పు దాకా గోధుమ పిండిని వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఇదే ప్లేస్లో మైదాను కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత అదే కప్పుతోటి అరకప్పు దాకా పెరుగును వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా బోండాలు వేసుకునేదానికి వీలుగా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ జారుగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట. సో చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి ఒక 20 నిమిషాల వరకు నాననివ్వాలండి. 20 నిమిషాలు నానితే మనకి పిండి అనేది కొద్దిగా పులిసి బోండాలు అనేది రుచిగా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఈ పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు, కరివేపాకు తరుగు, నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిమిర్చి తరుగు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిశనగపప్పుని ఒక 20 నిమిషాల ముందే నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పచ్చిశనగపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, స్కిప్ చేయకుండా వేయండి. ఇలా కలుపుకున్న bonda పిండిని బాగా కాగుతున్న ఆయిల్లో బోండాల్లాగా వేసుకోవాలండి. bonda అనేది మీకు ఏ సైజులో కావాలనుకుంటారో ఆ సైజులో వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో వేశాను. bonda వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం కాలిన తర్వాత గరిటెతో ఇలా అటు ఇటు కలుపుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జాలి గరిటె తీసుకొని పైన ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నట్లయితే మనకి bonda అనేది లోపల వరకు ఈవెన్గా ఎర్రగా కాలుతుందండి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత టిష్యూ పేపర్ మీదకి వేసుకోవాలి. ఇలా వేస్తే మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అనేది పీల్చుకుంటుందన్నమాట.
ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని బోండాలు కావాలనుకుంటే అన్ని బోండాలని తయారు చేసుకోవాలండి. ఈ బోండాలోకి నేను టమాటా చట్నీని చేశానండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయండి. వాటి లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాచ్ చేయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.